హలో నిజామాబాద్! ఆహా, నిజామాబాద్ మజాకా! దిల్లున్న ఎంతో మంది రారాజులుండే నివాసం మన నిజామాబాద్. ఆహా, ఎంత ఆనందంగా ఉందో. సంక్రాంతి ఈ రోజే వచ్చినట్టు అనిపిస్తుంది. ముందుగా మన నిజామాబాద్ పవర్ అంతా తెలియాలి, ఒక్కసారి ఓ వేసుకోండి. వావ్! ముందుగా ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు మనం thanks చెప్పాల్సింది ఎవరికో కాదు, దిల్ రాజు గారికి. ఒక్కసారి దిల్ రాజు దిల్ రాజు అనండి. అదంటారా లేదా అదిదా సార్ అని అంటారా? సూపర్. సో ఎస్, ఇక్కడికి విచ్చేసిన ఎంతో మంది విక్టరీ వెంకటేష్ అభిమానులకి, అలాగే ఆయన పేరుకే డైరెక్టర్ కానీ చూడ్డానికి యాజ్ it is హీరోలాగా ఉంటారు అనిల్ రావిపూడి గారికి, and the beautiful and gorgeous Aishwarya Rajesh, Meenakshi Chaudhary.